తెలంగాణలో డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచి ఇప్పటికీ అమలుకు నోచుకోకపోవడాన్ని నిరసిస్తూ karimnagar జిల్లా క్యాబ్స్ ప్రొటెక్టివ్ ట్రేడ్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డ్రైవర్లు ఆందోళన బాట పట్టారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు గౌడ సతీష్ ఆధ్వర్యంలో karimnagar బస్టాండ్ వద్ద పతాకాన్ని ఆవిష్కరించిన డ్రైవర్లు అనంతరం అక్కడి నుంచి జిల్లా లేబర్ కమిషనర్ కార్యాలయం వరకు మహాపాదయాత్రను నిర్వహించారు. సమస్యల పరిష్కారానికి కృషి చేయడంతో పాటు డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలంటూ లేబర్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా టీఆర్ సిపిటియు రాష్ట్ర అధ్యక్షులు కౌడ సతీష్ మాట్లాడుతూ తెలంగాణలో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. డ్రైవర్లకు తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇండ్ల స్థలాలు కేటాయించాలని, అర్హులైన డ్రైవర్లకు కార్పొరేషన్ల ద్వారా వాహనాలు అందించాలన్నారు. ఎంవీ యాక్ట్ 2019 రద్దు చేయాలని, హిట్ అండ్ రన్ చట్టాన్ని తెలంగాణలో అమలు చేయరాదని డిమాండ్ చేశారు.
డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. అనేక మంది డ్రైవర్లు మరణాల పాలవుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, వారు అసంఘటిత కార్మికులుగా ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, డ్రైవర్లను ప్రత్యేకంగా గుర్తించాలని ఎన్నోసార్లు మేము వినతి పత్రాల ద్వారా, డిమాండ్ల ద్వారా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మేము విన్నవించుకోవడం జరిగింది డ్రైవర్ల సంక్షేమ బోర్డు గురించి. అప్పుడు తను పరిగణలో తీసుకొని దాన్ని మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఈరోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళ రాజకీయాలు తప్ప మరి ఇటు కార్మికులు ఏదైతే కోరుకున్నారో, మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అది అమలు పరచడానికి ముందుకు రాని కారణంగా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మంత్రి గారిని కూడా కలిసి విన్నవించుకోవడం జరిగింది. సార్, మాకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, లారీ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు చాలామంది నెలల కొద్ది దూరం పోతుంటారు, ఇంటికి వస్తారో రాలేదని పరిస్థితి ఉంటుంది.
మా టీఆర్సీపీటీయు karimnagar జిల్లా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు కౌడ సతీష్ గారి అధ్యక్షతన ఈ ర్యాలీ తీస్తున్నాము. వాస్తవానికి సంక్షేమ బోర్డుతో పాటు మా karimnagar జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మాకు మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం ఉంది. లారీ యూనియన్ ఆఫీసు ఎట్లా వ్యాన్ అడ్డా ఎట్లా ఉందో మాకు కూడా ఒక అడ్డా వేయమని కోరుతున్నాము. karimnagar జిల్లాలో మొత్తం 12,000 మంది డ్రైవర్లు ఉన్నారు. అంతమంది డ్రైవర్లు ఇక్కడ karimnagarలో ఎప్పుడైనా వచ్చి వాహనాలు పెట్టుకోవాలనుకుంటే ఎక్కడ రోడ్ల పక్కన పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లానే మా karimnagar జిల్లా డ్రైవర్లకి మన రేషన్ కార్డులు ఇవ్వాలనేసి, ఆ రికవరీ కార్డులు కూడా ఇవ్వాలనేసి, ప్లస్ ఇంటి స్థలాలు కేటాయించాలని, తర్వాత ఈ డబల్ బెడ్రూమ్ కోటా కూడా మాకు కేటాయించాలని మేము కోరుతున్నాం.